తెలంగాణలో భారీ చోరీ. సో తెలంగాణలో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఘోర దొంగతనం అయితే జరిగిందనమాట. హైదరాబాద్లోని నారాయణగూడ పిఎస్ పరిధిలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. చోరీకి పాల్పడిన ముగ్గురు నిందితులను కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఈ కేసు వివరాలను కమిషనర్ సివి ఆనంద్ మీడియాకు అయితే వివరించారు. హిమాయత్ నగర్ మినర్వా హోటల్ గల్లీలోని ఓ ఇంట్లోకి చొరబడిన నిందితులు సుమారు 2 కోట్ల విలువైన బంగారం, వజ్రాలు చోరీ చేశారు. ఇంటి యజమాని అభయ్ కెడియా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులను అదుపులోకి అయితే తీసుకున్నాం. వీరంతా కూడా కరుడుగట్టిన నేరస్తులు. కేసు దర్యాప్తు కొనసాగుతోందని సివి ఆనంద్ గారు అయితే చెప్పారనమాట. సో ఈ విధంగా ఏకంగా 2 కోట్ల విలువ చేసే వస్తువులను అయితే దొంగలు కొల్లగొట్టడం జరిగిందనమాట. అది కూడా మనకి హైదరాబాద్లో అయితే జరగడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే వీరిని పట్టుకోవడం అనేది చాలా చాలా చాకచక్యంగా పట్టుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అనమాట, తెలంగాణలోని హైదరాబాద్లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.